నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి వలివేటి నాగచంద్రావతి గారు రచించిన రహస్యం ధారావాహిక నుండి ముగింపును వినేద్దామండి. అప్పుడు తెలిసింది ఇద్దరికీ తామెంత ప్రమాదంలో ఉన్నది. అంతే, దారి తెన్ను చూసుకోకుండా చాలా అడ్డం పడి పరిగెత్తారు. వాళ్ళవి వాళ్ళకి ఇచ్చేస్తానని చెప్తే మన జోలికి రారు కదా, పారిపోవటం ఎందుకు? పార్వతీశం పరిగెడుతూనే అడిగాడు. ఎంత పిచ్చివాడవరా, మృత్యువు తరుముతూ ఉంటే ఎదుట నిలబడి నాకు వయసు చెల్లలేదు, ఆయుష్ తీరలేదు అంటూ చంపకుండా ఉండటానికి రీజన్ చెప్తావా? వింటుందనేనా? ముందుగా మెడకు పాసం విసిరి ఆనక మిగతాది యమలోకంలో చెప్పుకోమంటుంది. నిధి రహస్యం మన కంటపడిందని తెలిసాక వాళ్ళు మనల్ని బ్రతకనిస్తారనుకుంటున్నావా? వెర్రివాడా, పద పద, ప్రాణాలు నిలుపుకోవాలంటే కాలికి బుద్ధి చెప్పడమే శ్రేష్టం అన్నట్ట. పరిగెత్తారు పరిగెత్తారు, కనిపించిన వాహనం ఎక్కారు, ఎక్కడెక్కడో తిరిగారు, ఇక్కడికొచ్చి పడ్డారు. ఇలాంటప్పుడే విధిని నమ్మాలనిపిస్తుంది. కోట్లు కిమ్మత్తు చేసే సంపదకు దారి చేతి సంచిలో పెట్టుకుని అడుక్కున్న ఎండు రొట్టు ముక్కలు తిన్నారు. ధర్మం చేసిన పీలికలు కట్టుకున్నారు. దుమ్ము ధూళిలో నిద్రించారు. దురదృష్టం కాకపోతే మరేమిటి? నిండా 20 ఏళ్లు లేవు పార్వతీశానికి. పాపం అప్పుడప్పుడు అమ్మ మీదకి, అమ్మ ఉన్న ఇంటి మీదకి ధ్యాస మళ్ళీ అల్లాడేవాడు. బావా, రాజాగారికి ఆ దిక్కుమాలిన రేకు అవి పంపించేద్దాం, క్షమించమని వేడుకుందాం, ఆస్తి వాళ్ళ స్వాధీనంలోకి తెచ్చుకున్నాక మన మీద పగెందుకుంటుంది అని గునిసేవాడుట. ఛత్, కీలకం మన దగ్గర పెట్టుకుని వాళ్ళకి దాసోహం అంటమేంటి? చూస్తూ ఉండు, 2-3 ఏళ్లు ఉద్రేకాలు సద్దుమణగని మన కాళ్ల దగ్గరికి వాళ్ళని రప్పిస్తానో లేదో అనేవారట సుందర్రామయ్య. ఇల్లు విడిచిన దగ్గర నుంచి పడుతున్న అగచాట్లు, బావగారి సామర్థ్యం మీద కొద్దిపాటి అవిశ్వాసం, ఆయన గారి పద్ధతులు మంచివనుకున్న తన అంచనా తప్పేమోనన్న అనుమానం పార్వతీశం మనసులో చోటు చేసుకునేలా చేశాయి. కానీ ప్రస్తుతం ఆయన ఒక్కడే అతనికి దిక్కుమరి. ఏమన్నా ఊ అనక తప్పలేదు. సుందర్రామయ్య గారి బుర్రలో ఏమి ఎత్తుగడ ఉందో తెలియదు గాని ఆ లోపలే మృత్యువు కబళించేసింది ఆయన్ని. బావగారి మరణం పార్వతీశాన్ని కృంగదీసి విరక్తుణ్ణి చేసిందనాలి. మానసికంగా కూడా సంఘర్షణకు లోనయ్యాడనుకుంటాను. దేవుణ్ణి నమ్ముకోమన్న మా నాన్నగారి హితవు విననందుకు నాకు ఈ శాస్తి జరగాల్సిందే అనుకునేవాడు పదే పదే పశ్చాత్తాపపడుతూ. ఒక్కోసారి నిశ్శబ్దానికి భయపడుతున్నట్లుగానో, ఆలోచనల వాడికి వేడికి తట్టుకోలేనట్టుగానో విపరీతంగా మాట్లాడేవాడు. మీ ఊరు గురించి, ఊళ్ళో వాళ్ళ గురించి వర్ణించి చెప్పేవాడు. ఉన్నట్టుండి స్తబ్దుగా అయిపోయేవాడు. క్రమక్రమంగా ఆ స్తబ్దత ధ్యానంగా రూపాంతరం చెందింది. రాను రాను ఆ ధ్యాన సమయం పెరిగి పెరిగి ఆకలి దప్పికలను కూడా మరిపించగలిగే స్థాయికి చేరుకుంది.
అతను అలా ఎప్పుడు చూసినా ఏ దేవాలయంలోనో కళ్ళు మూసుకుని కూర్చుండిపోతూ ఉంటే వేళకు అతన్ని లేవదీసుకొచ్చి స్నానం పానం చూసేవాణ్ణి. అలాగే ఎంతో కాలం సాగలేదు. రాను రాను పార్వతీశం ధ్యానంతో సరిపుచ్చుకోవటం లేదు. కాషాయం కట్టిన ఏ సాధు సన్యాసులు కనపడ్డా ఏ మంత్రమో తనకు ఉపదేశించమంటూ వెంట తిరగటం, వాళ్లతో ఋషికేశమో హరిద్వారమో వెళ్ళి 4-5 రోజుల తర్వాత మొహం వేలాడేసుకుని తిరిగి రావటమో పరిపాటయింది. ఒకసారి ఋషికేశలో ఒక ఆశ్రమంలో ఎవరో పేరొందిన స్వామీజీ ఆధ్యాత్మికోపన్యాసాలు ఇస్తున్నారంటూ వెళ్ళాడు. వారం రోజుల తర్వాత వచ్చి, నేను స్వామివారితో ఋషికేశలోనే ఉండిపోతున్నాను, నన్ను ఆయన శిష్యుడిగా స్వీకరించారు అని చెప్పాడు. ప్రపంచాధిపత్యం దొరికినంత సంబరంగా. కొన్నాళ్లు శిష్యరికపు సేవానంతరం సన్యాసం ఇప్పించి మంత్రోపదేశం చేస్తానన్నారు అన్నాడు నిధి సొంతం చేస్తానన్నంత సంతోషంగా. వెళ్లే ముందు కాసేపు నా దగ్గర కూర్చున్నాడు. బంధాలు అనుబంధాలతో సహా నాకున్నవన్నీ త్యజించి రమ్మని గురువుగారి ఆజ్ఞ. ఇంటికి తిరిగి వెళ్లే ఆశ పోయాక నా వాళ్ల మీద మమకారం పోయింది. బావ పోవటంతో నాకు అన్నిటి మీద విరక్తి పుట్టింది. ఇక నువ్వున్నావు, నువ్వు నన్ను పట్టి ఉంచగల సంఖ్యలు కావు. వస్తు రూపంలో కూడా నన్ను ప్రలోభ పెట్టేవి నాకంటూ ఏవీ లేవు. నాది కాకపోయినా నా దగ్గర మిగిలిందల్లా ఇదొక్కటే. ఇది నీకు ఇస్తున్నాను. నా గురించి, నా వారి గురించే కాక దీని గురించి కూడా పూసగుచ్చినట్లు నీకు అన్నీ చెప్పాను. ప్రళయాన్ని సృష్టించగల మహాపాతకకారిణి ఇది. ఒళ్ళో కొరు ఉంచుకున్నట్లు దీన్ని నువ్వు కూడా దగ్గర పెట్టుకోవద్దు. దాని సొంతదారులకు ప్రభుత్వానికో అప్పగించెయ్యి, లేదా నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి. నాకు ఇవన్నీ చేసే సమయం లేక నీకు ఈ పని అప్పచెప్తున్నాను అని చెప్పి రాగి రేకు తాళం చెవి నా చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. చేతికి దొరికింది పసిడి పర్వతము పాముల మూట తేల్చుకోలేని అయోమయంలో ఉండిపోయాను నేను. పార్వతీశం నిజంగా చాలా అరుదైన వ్యక్తి అనుకోవాలి. నన్ను అడిగితే బొమ్మ తయారీకి శిల్పకారుడు సిద్ధం చేసి పెట్టుకున్న మృణ్మయం లాంటివాడు పార్వతీశం. బావగారి నిర్దోషంలో కాక అతను తండ్రి దగ్గరే ఉండుంటే గొప్ప పండితుడు, భక్తాగ్రేశ్వరుడు అయ్యుండేవాడు. నిధి కోసం అతనేనాడు ప్రాకులాడలేదు, ఆసక్తి కనబరచలేదు. సమయం వచ్చేసరికి దాన్ని తృణప్రాయంగా విడిచిపెట్టేసి జ్ఞాన వైరాగ్యాలనబడే దారి వెంట ముక్తిని ఆశించి సాగిపోగలిగాడు. ఇంత చిన్న వయసులో అంతటి వైరాగ్యం కలగటానికి ఎంత జన్మగత సంస్కారం ఉండాలి? నేను సామాన్యుణ్ణి. కలి ప్రభావం నన్ను చుట్టుముట్టే ఉంది. కనకం కామితాల పట్ల నాకేమాత్రం మోహం చావలేదు. నేను ఆ నిధిని సొంతం చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. చాలా నిదానంగా ఆలోచించాను. ఏ లొసుగులు లేకుండా 1కి 10 సార్లు సరిచూసుకుని పథకం వేశాను. అవసరమైన సరంజామా అంటే పుట్టుమచ్చ, చెవికాడ, బుగ్గన ఘాటు వగైరాలు సమకూర్చుకున్నాను.
పార్వతీశం చెప్పిన ఊరి వాళ్ళ సంగతులన్నీ 1కి 100 సార్లు మననం చేసుకుని మెదడు పొరల్లో ముద్రించుకున్నాను. పార్వతీశం అలవాట్లు, ఇష్టాలు నాకు బాగా జ్ఞాపకమే. నా సహచరులు నలుగురికి అవసరమైనంత వరకు చెప్పి సమయం వచ్చినప్పుడు సాయపడేలా సిద్ధం చేసుకున్నాను. మీ ఊరికొచ్చాను. నేను ఆశించినట్లు ఊళ్ళో వాళ్ళు ఆనవాళ్లు చూశారే తప్ప పోలికలు అంతగా పట్టించుకోలేదు. ముందుగా రాజాగారి వారసులెవరూ ఊర్లో లేరని, మిగల్లేదని స్టేషన్లోనే ఎవరికీ అనుమానం కలగకుండా దర్యాప్తు చేసి నిర్ధారణ చేసుకున్నాను. ఊర్లోకి అడుగు పెట్టాను. మొదట్లో కొద్దిగా తికమక. దివాణానికి సంబంధించిన గుడిలో సర్వమంగళాదేవి విగ్రహం కిందని పార్వతీశం చెప్పాడు. దివాణం వెనక దాగున్న ఆ మండపం నా కళ్ళబడలేదు మొదట. అంచేత కపాలేశ్వర స్వామి ఆలయం జమీందారులు కట్టించిందే అని ఊరి వాళ్ళు అనుకోగా విని దాక్షాయణీదేవినే సర్వమంగళాదేవి విగ్రహమని పొరపాటు పడ్డాను. అక్కడే తిష్టమైపోయాను. దివాణ ప్రాంగణంలోని సర్వమంగళాదేవిని కరణం గారు చూపించాక అదే అసలైన విగ్రహం అని గ్రహించి స్థిరపడ్డాను. ఆ తర్వాత అంతా నేను అనుకున్నట్టుగానే సవ్యంగా జరిగింది. మీతో నమ్మకంగా వ్యవహరిస్తూనే గుట్టు చప్పుడు కాకుండా కొద్ది కొద్దిగా నిధిని నా సహచరుల ద్వారా తరలించాలని నా పన్నాగం. ఇక్కడే నేను అనుకున్నది కాస్త బెడిసి కొట్టింది. రాత్రింబవళ్ళు వెతికిన సర్వమంగళాదేవి విగ్రహం మీద తాళం చెవి పెట్టే రంధ్రం కనిపించలేదు. నిర్ణీతమైన ఆ స్థలం దేవి విగ్రహం మీద ఎక్కడున్నదో ఆ వివరణ రాగిరేకు మీద రాయబడలేదో పార్వతీశమే నాకు చెప్పడం మర్చిపోయాడో గాని నేను చాలా ఇబ్బందిలో పడిపోయాను. చల్లగా పని జరుపుకుపోదామనుకున్న నా కోరిక ఫలించలేదు. రోజులేమో తిరిగిపోతున్నాయి. మీ మనసుల్లో నా మీద అనుమానపు బీజాలు పడ్డాయి. క్యాసెట్ పెట్టి నేను ఆ విగ్రహాన్ని పరీక్షిస్తున్నప్పుడు, జామతోట కాపలాదారు దాసుతో మంతనాలాడుతున్నప్పుడు, మామూలు డ్రెస్తో స్టేషన్కి వెళ్ళి ఉత్తరాలు పోస్టు చేస్తున్నప్పుడు 1-2 సార్లు స్వామిగారి కంట ఇంకొకరిద్దరి కంట పడ్డాను. ఏవో కథలు చెప్పాను గాని స్వామిగారు అది నమ్మారనుకోను. మీ ముగ్గురు ఏదో గూడు పుఠాని చేస్తున్నారని నాకు వాసన తగిలింది. ఇక ఆలస్యం చేయకూడదని మా వాళ్లను మందుగుండుతో రమ్మన్నాను. కానీ అప్పటికే సమయం మించిపోయింది. నా బండారం బయటపడిపోయింది. పట్టు చిక్కకుండా తప్పించుకునేసరికి ప్రాణం కడబట్టిపోయింది. జేబులో మిగిలిన తాళం చెవిని తుప్పల్లోకి విసిరి రైలెక్కేశాను. కానీ నాకెందుకో ఈ అపజయం కలగచేయాల్సినంత ఆశాభంగాన్ని కలగచేయలేదు. బహుశా పార్వతీశం అభిమతమే అమలు జరుగుతోందన్న తృప్తితోనేమో. నేను బాధపడుతున్నది ఒక్కదానికే. మహర్షి లాంటి నా మిత్రుడి పేరుకి కళంకం అంటగట్టాను. కపటం లేకుండా నన్ను నమ్మి ఆశ్రయం ఇచ్చిన మీ కుటుంబానికి మాయని మచ్చని ముద్రించాను. అదే విచారం. ఏం ఈ విషయం ప్లాన్ వేసే ముందు తెలియదా అంటే ఊహు, నిజంగానే తట్టలేదు. ఒకవేళ తట్టినా పరిగణనలోకి తీసుకునేవాణ్ణి కాదేమో.
ఇప్పుడు దాదాపు 3 నెలలు మా తల్లి గాయత్రి దేవుడిచ్చిన నా సహోదరి. ఆమె చేతి అమృతం తిన్నాక, ఆమె నాపై కురిపించిన అపరిమిత వాత్సల్య మాధురిలో తడిశాక ఈమెకా ఎంత ద్రోహం చేస్తున్నాను అన్న పశ్చాత్తాపం కలుగుతోంది. కానీ ఇక ఇప్పుడేం చేయగలను? ఇప్పుడు నేను పార్వతీశాన్ని కానని బయట పెడితే దిగజారుతున్న మీ ప్రతిష్ట ఉద్ధరించడం మాట ఎలా ఉన్నా 3 నెలల పాటు ఒక మోసగాడు అల్లుడి హోదాలో మీ ఇంట్లో తిష్ట వేసిన పాపం మీ భవిష్యత్తునే దెబ్బతీయగల ప్రమాదం ఉంది. మీకు ఆ ఆలోచన ఉన్నట్టయితే దయచేసి విరమించండి. ఈ 3 నెలల్లో 2 మాటలన్నా మాట్లాడుకోలేదంటే నమ్మేవాళ్ళు ఈ లోకంలోనే ఉండరేమో. చివరిగా ఒక్క అభ్యర్థన. భౌతికంగా మీ తండ్రి సుందరరామయ్య గారు పరమపదించి ఉండవచ్చును కానీ మీ అమ్మగారి నుదుటిన దిద్దుకున్న ఆ కుంకుమలో, ఆమె హృదయంలో వెలుగుతున్న ఆశాభావంలో, విసుగు చెందకుండా ఆ కళ్ళు చూసే ఎదురుచూపులో ఆయన సజీవంగా ఉన్నారు. ఆ భావం ఆమెలో తుంచేయకపోతేనే చెప్పేటంత వాణ్ణి కాను గాని మీకు ఒక్క మాట, ఈ జీవితం బహు చిన్నదే కాదు, చాలా అమూల్యమైనది హేమగారు. జీవన గమనంలో వెనకబడిన వారి కోసం నిరీక్షిస్తూ కాలాన్ని వ్యర్థం చేసుకోవటం బుద్ధిమంతుల లక్షణం కాదు. బ్రతుకుకు ఒక లక్ష్యం ఏర్పరచుకుని ముందుకు సాగిపోవటంలోనే జన్మ సాఫల్యం ఉంటుంది. ఆలోచించండి. ఇక సెలవు. కాగితాలు మడిచింది హేమ. సీటుకు జార్లబడి కళ్ళు మూసుకుంది. అల్లకల్లోలంగా ఉన్న సముద్రాన్ని ఒంటరిగా ఈదుకొచ్చిన దానిలా డస్సిపోయి నిర్వేదంగా ఉన్నదామె మానసం. మెల్లమెల్లగా హృదయాన్ని ఆవరించిన ప్రశాంతత ఆమెను శాంత చిత్తురాలిని చేసింది. సమీక్షకు సమాయత్తం చేసింది. ఎప్పుడో 12 ఏళ్ల నాడు ప్రారంభమైన ప్రకరణం ఈతని రాకా నిష్క్రమణలతో సమాప్తమైందన్నమాట. నిశ్శబ్దంగా నిట్టూర్పు విడిచింది హేమ. అతను ఆడిన బూటకపు నాటకంలో తమని పావుల్ని చేసి ఆడుకున్నాడని అర్థమైనా అతనిపైన రావాల్సినంత ఆగ్రహం రావటం లేదు ఎందుకనో. బహుశా అతని సుగుణశీలతే కారణమై ఉండాలి. అర్థానికి లోభపడ్డాడే కాని నీతి తప్పినవాడు కాదతను. అందుకు అతడు తనతో ప్రవర్తించిన తీరే నిదర్శనం. సరే, గతం గతః, జరగాల్సిందేదో జరిగిపోయింది. తన కర్తవ్యం ఏమిటిప్పుడు? ఓరగా కళ్ళు తెరిచి తల్లి వంక చూసింది హేమ. నిద్రలోకి జారిన గాయత్రి మొహంలో ఎదురుచూపులతోనే అలసిన చిహ్నాలు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. అతను చెప్పినట్లుగా తన భర్త ఎక్కడో ఒకచోట క్షేమంగా ఉన్నాడన్న నమ్మకంతో దిద్దుకుంటున్న ఆ కుంకుమ, ఎప్పుడో వస్తాడు వచ్చేస్తాడు అని అతి నమ్మకంగా ఎదురు చూసే ఆ నిరీక్షణ ఆమెకు ఎన్నాళ్ళు బలాన్ని శక్తిని ఇచ్చి బ్రతికిస్తూ వచ్చాయి. ఆయన ఇక భూమి మీద లేరన్న నిజం తెలిసిన మరుక్షణం ఆమె కుప్పకూలిపోదు. ఓహో, ఈ రహస్యం ఇక తన గుండెలోనే ఉండిపోతుంది శాశ్వతంగా.
ఇక తన సంగతి? హేమ చేతిలోని కాగితాన్ని చిన్న చిన్న ముక్కలుగా తుంచి కిటికీలో నుంచి విసిరేస్తూ బయటకు తల వంచి నీలాకాశంలోకి చూసింది. వినువీధిన విహంగం ఒకటి రెక్కలు చాచి హాయిగా స్వేచ్ఛగా ఆనందంగా గిరికీలు కొడుతూ విహరిస్తోంది. నవల సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.